చిత్తూరు జిల్లా కుప్పం నియోజకవర్గ పరిధిలోని గుడిపల్లి మండలం నేషనల్ హైవే పిఎస్ మెడికల్ కళాశాల వద్ద కళాశాల యాజమాన్యం జాతీయ రహదారిని ఆనుకుని డివైడర్లను ఏర్పాటు చేయడం కోసం నిర్మాణం జరుగుతున్నది. కృష్ణగిరి పలమనేరు జాతీయ రహదారి నందు అత్యంత రద్దీగా ఉండే ప్రాంతం పిఎస్ మెడికల్ కళాశాల. ఈ ప్రాంతం నందు డివైడర్లను ఏర్పాటు చేయడం వల్ల వాహనదారులు ప్రక్కకు వెళ్లడానికి ఇబ్బందిగా ఉంది. రోడ్డు మీదనే లారీలు, టెంపోలు, కార్లు ఆపడం వల్ల ప్రజలకు అసౌకర్యంగా ఉంటుందని కుప్పం నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఆవుల గోపి తెలియజేశారు. బుధవారం 4 మండలాల కాంగ్రెస్ పార్టీ నాయకులు కలిసి పరిశీలించి వెంటనే ఈ డివైడర్లను తొలగించాలని, ఈ ప్రాంతానికి పూర్వపు స్థితిని కొనసాగించాలని డిమాండ్ చేశారు. పిఎస్ యాజమాన్యం జోక్యం చేసుకుని దీన్ని తొలగించాలని డిమాండ్ చేశారు. ముఖ్యమంత్రి దీని మీద చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. అలాగా తొలగించని పక్షంలో ఈ విషయమై ఆందోళన కార్యక్రమాలు చేపడతామని కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఆవుల గోపి హెచ్చరించారు.
వచ్చే లారీలు అవన్నీ కూడా రోడ్డు పైన ఆపుకొని ఇక్కడ ప్రజలకు కానీ ప్రయాణికులకు కానీ ఇబ్బంది కలుగుతూ ఉంది. దాన్ని హైవే వాళ్ళకి చెప్పాలనేసి చూసాము, వాళ్ళు అందుబాటులో లేదు. వాళ్ళకు కూడా కంప్లైంట్ చేసి దీన్ని తొలగించాలనుకుంటాం. మీరు అందరూ కూడా చూడండి, ఇది రోడ్డు పక్కన కనీసం హైవేకి ఆనుకొని, బీటీ రోడ్డుకి ఆనుకొని వీళ్ళు ఈ విధంగా చేయడం అనేది దారుణమైనటువంటి విషయం. వీళ్ళు ఇంకా రోడ్డుని వెడల్పు చేసేదానికి సహకరించాలి, కానీ ఇలాంటి యాజమాన్యాలు వీళ్ళను రోడ్లు ఆక్రమించుకొని వీళ్ళు పోయి వచ్చే వాళ్ళకి ఇబ్బందులు కలుగజేసే విధంగా ఇక్కడ చేస్తున్నారు. దీని మీద ముఖ్యమంత్రి గారు వెంటనే దీని మీద చర్యలు తీసుకోవాలని హైవే అథారిటీ ఆఫ్ ఇండియా వాళ్ళకి ఆర్డర్స్ ఇవ్వాలి. దీని అన్ని కూడా ఇప్పుడు వాళ్ళు అటువైపు చేసినటువంటి దాన్ని తొలగించాలి, ఇటువైపు చేయనీయకుండా నిలుపుదల చేయాలని మేము తెలియపరుస్తా ఉన్నాము. అదేవిధంగా కుప్పం కడా ఆఫీసర్ గారు దీని మీద వెంటనే చర్యలు తీసుకోవాలని ఆయన కూడా మేము కోరుతా ఉన్నాం. ఇక ఒకసారి పరిశీలించి ఆయన కూడా వచ్చి దీన్ని పరిశీలించి తొలగించాలని చెప్పి మేము వీళ్ళందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాము. ఒకవేళ వీళ్ళు దీన్ని కన్నా తొలగించకపోతే ఏదో ఇప్పుడు జూన్ నెల వరకు పోలీస్ యాక్ట్ పెట్టినారు, ధర్నాలు కన్నా చేయకూడదని. జూలై 2వ తేదీ ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఇక్కడ ధర్నా చేస్తాం. దీన్ని తొలగించేంత వరకు మేము వదిలిపెట్టేది లేదని చెప్పి మీకు అందరికీ కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈ ప్రజలకు ఏదైతే ఇబ్బంది కలుగుతుందో దాని మీద ప్రతి ఒక్క అధికారి స్పందించి చర్యలు తీసుకోవాలని మేము మా పార్టీ తరఫున, కుప్పం నియోజకవర్గాల ప్రజల తరఫున మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.